హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning, very very good morning మీ అందరికైతే. ఫ్రెండ్స్, మీరందరూ టీలు తాగారా, టిఫిన్లు చేశారా, ఏమేమి వంటలు చేశారు మీరందరైతే? మాదైతే టిఫిన్ అయితే ఈరోజు ఇడ్లీ, కర్రీ అయితే వంకాయ పచ్చి పులుసు. మీకు కనిపిస్తుంది కదా వంకాయ పచ్చి పులుసు. ఎప్పుడు పచ్చి పులుసు, పప్పుచారు, టమాటా చారు అదే చేస్తాను నేనైతే. అసలు వంకాయ పచ్చి పులుసు అనేది ఎప్పుడు చేయలేదు. అసలు పెద్ద వంకాయ ఇప్పటివరకు అయితే నేను ఎప్పుడు వండలేదు కూడా వండలేదు. మామూలు వంకాయలు ఉంటాయి అవే వండాను. అయితే ఎప్పుడు రెగ్యులర్గా చేసే కర్రీస్ కాకుండా అప్పుడప్పుడు వెరైటీ కర్రీస్ కూడా చేయాలి కాబట్టి అయితే ఈ వంకాయ పచ్చి పులుసు అయితే చేస్తున్నా. న్యాచురల్గా కూడా ఉన్న పచ్చి పులుసు కదా ఇదైతే. ఎక్కువ ఆయిల్ లేకుండా తక్కువ ఆయిల్లో చేసేటి ఏంటి అంటే పచ్చి పులుసు, ఇలాంటి పులుసు అయితే చేస్తున్నా. అయితే నేను వంకాయ పచ్చిమిరపకాయలు కాలు కాల్చుకున్న, రెండు మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్న, ఎక్కువ పచ్చిమిరపకాయలు కాకుండా అయితే రెండు మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను అనమాట. కొంచెం కారం వేద్దామని చెప్పి అయితే ఇవన్నీ అయితే పిసుకున్నా. ఫ్రెండ్స్, మీరైతే పి బాగా పిసుకుతున్నానైతే అనుకోకండి, కొంచెం ఇలా పిసుకుతేనే కొంచెం టేస్టీగా ఉంటుందని చెప్పి అయితే కలుస్తుంది వంకాయ పులుసు అనేది అయితే ఇలా పిసికేస్తున్నాను అనమాట. కొద్దిగా లైట్గా ఒక స్పూన్ స్పూన్నర అయితే కారం వేసుకున్నా, రెండే పచ్చిమిరపకాయలు వేసుకున్నా కాబట్టి అయితే ఎండాకాలం ఎలాగో కర్రీస్ అయితే ఎక్కువ తినబుద్ధి కాదు కదా, వాటర్ వాటర్ అనేది ఎక్కువ తాగుతాం కాబట్టి పులుసులాగా ఉండేటి అయితే కొంచెం ఎక్కువ అన్నం తింటామని చెప్పి అయితే ఇలా చేశాను. ఇంకా దీ దీంతో పాటు ఇంకేం కర్రీ లేదనమాట. ఏదైనా అప్పడం కానీ ఆమ్లెట్ కానీ వేసుకొని తింటే అదిరిపోయే కర్రీ అనమాట. ఈ తినైతే చూపిస్తలేను, స్కూల్ టైం అవుతుంది, ఇంకా అన్నం వండే పని ఉన్నది కాబట్టి అయితే ఇదైతే చూపిస్తున్నాను. ఎలా ఉందో కామెంట్ బాక్స్.